కృష్ణ మాదిగ, నేను T MRPS Pungapalli Srinivas ఆధ్వర్యంలో పనిచేస్తున్నాము. మేము మద్దతుగా TRSకు సపోర్టుగా తెలంగాణ స్టేట్ మొత్తము TRSగా మేము సపోర్టుగా ఓట్లేమని మేము కోరుతున్నాం. మాదిగ ప్రజలారా, మాదిగ మేధావులారా, మాదిగ డాక్టర్లారా, అందరికీ మేము ఒకటే మనవి చేస్తున్నాము. మనకు మోసము చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క మాదిగ సైనికుడై లేచి ఎంత మోసం చేసిందో మీరు రోజు చూస్తున్నారు, సోషల్ మీడియాలో, టీవీలలో అన్ని చూస్తున్నారు. మనకు మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. దాన్ని అడుగడుగున అడ్డుకొని కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే మీరు మాదిగలందరూ కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఓడియాలని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా. ఇంకొకటి, BJP ప్రభుత్వం ఉన్నది. BJP ప్రభుత్వం వల్ల మాధవి లతను ఇడిసిరు కాంగ్రెస్ BJP వాళ్ళు. ఆమె ఏం చేసిందా ఇక్కడ? ఓల్డ్ సిటీకి ఏం చేసింది? ఏమేమో చెబుతుంది ఆమె. ఏమన్నా చేసిందా ఇక్కడ? ఆమె ఒక హాస్పిటల్ పెట్టుకొని లక్షల రూపాయలు డన్నుకొని ఆమె ప్రజలు పైసలు ఉన్నాయని సోషల్ మీడియాలకు పైసలు ఇచ్చి మీ టీవీలలో ప్రచారం చేయించుకుని తప్ప ఆయన నన్ను వచ్చి ఇది లేదు గది లేదని ఎలక్షన్లు రాకముందు ఏమన్నా చెప్పింది ఆమె? ఒక్కరోజు కూడా చెప్పలే ఆమె. ఏదో శ్రీరాముని పేరు చెప్పుకొని వస్తుంది. శ్రీరాముడు అందరికీ దేవుడే, మేము కూడా పూజిస్తాము, మాకు దేవుడే. శ్రీరాముడు వాళ్ళకు ఏదో పట్ట చేసుకున్నట్టు, వాళ్ళ కార్యకర్త అయినట్టు, వాళ్ళ నాయకుడు అయినట్టు వాళ్ళు అది శ్రీరాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతారు. కాబట్టిగా శ్రీరాముని మేము కూడా దేవుని లేక మొక్కుతాము, అందరికీ దేవుడే శ్రీరాముడు. అయోధ్య కట్టిండని నరేంద్ర మోడీ అయోధ్యలో గుడి కట్టిండని పొగుడుతుర్రు. అదే KCR Yadagiri Gutta కట్టలేదా మన పక్కల? ఎందుకు పొగుడతలేరు మన తెలంగాణ ప్రజలు? మన దగ్గర మన హైదరాబాద్ పక్కకు యాదగిరి గుట్టను బ్రహ్మాండంగా కట్టిండు KCR. అది చూసి నరేంద్ర మోడీ అప్పుడు కట్టిండు ఆయన అక్కడ అయోధ్యలో గుడి. గుడి కట్టిండు KCR, బడి కట్టిండు KCR, గురుకుల పాఠశాలలు గురుకుల పాఠశాలలు KCR పెడితే, అదే ప్రవీణ్ సార్ను సెక్రటరీగా పెడితే లక్షల మంది పిల్లలు, లక్షలు వేలు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విమానాల పర్వతాలకు ఎక్కించారు అదే ప్రవీణ్ కుమార్ సారు. అటువంటి ఆఫీసర్ను KCR కూడా ఈరోజు అక్కడ దిక్కు నాగర్ కర్నూలులో కూడా ఆయన నిలబెట్టడం చెప్పిండు. ఈ ఏరియాలో నాగర్ కర్నూలు ప్రజలు ఉన్నారు, కల్వకుర్తి ప్రజలు ఉన్నారు, కొల్లాపూర్ ప్రజలు ఉన్నారు. కొల్లాపూర్ ప్రజలారా, నాగర్ కర్నూలు ప్రజలారా, ప్రతి ఒక్కరూ కల్వకుర్తి ప్రజలారా, ఆమనగల్లు ప్రజలారా, మీకు ఒక్కరి అందరికీ మనవి చేస్తున్నా, KCR Praveen sir కూడా ఇటువంటి పనులు ఒక ఆఫీసర్కు ఎటువంటి పని అప్పచెప్పితే ఎంత మంచి పని చేసి చూపెట్టిండో, మీరు ఈ ప్రవీణ్ సార్ కూడా ఎంపీగా గెలిస్తే అంతకన్నా డబల్ పనులు చేసి మీకు చూపెడతాడు. అదే ఇంకొకటి గడ్డం శ్రీనివాస్ యాదవ్, హైదరాబాద్లో గడ్డం శ్రీనివాస్ యాదవ్ అధిక మెజార్టీతోని గెలవాలి. హైదరాబాదు బీజేపీ కాదు గెలిచేది ఇక్కడ, మనకు కాంగ్రెస్ కాదు గెలిచేది ఇక్కడ, వేరే పార్టీ కాదు గెలిచేది ఇక్కడ. గడ్డం శ్రీనివాస్ యాదవ్ టీఆర్ఎస్ నుంచి కేసీఆర్ నాయకత్వంలో గడ్డం శ్రీనివాస్ యాదవ్ని అధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలి గడ్డం శ్రీనివాస్ యాదవ్ అని మీకు మనవి చేస్తున్న ప్రజలారా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.